కటార్యతనయం తత్పాదకమలాశ్రయం పాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. ఆకారత్రయ సంపన్నామరవింద నివాసినీం అశేష జగతీ స్త్రీం వందే వరదవల్లభాం. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యసనకులపతేర్బహుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణి ఉత్తరే తటే శ్రీతింత్రిణీమూలధామ్నే శఠగోపాయ మంగళం. శ్రీమతే రామానుజాయ నమః. మనం అందరం ఈ లోకంలో ఎన్నిసారి పుట్టుతామో మరణిస్తామో మనకే తెలియదు. మనం ఎప్పుడు ఈ ప్రశ్న అడుగుతాం? ఏమి ప్రశ్న? నేనెవరు, ఎందుకోసం ఈ లోకంకు వచ్చాను అని అడుగుదామా అని అలా అడగలేదు. మనం అనుకుంటాం, మనం ఎన్ని జన్మాలు తీసుకుంటాం, తీసుకుంటే కూడా మనమే ఇంత ప్రయత్నం చేయాల పడింది అనుకుంటాం. అప్పుడు నిజం చూస్తే అలా లేదు. మనమందరం ఎవరంటే, మన అందరికీ యజమానుడు ఎవరంటే శ్రీయపతి అని శ్రీమన్ నారాయణుడు. నారాయణుడు శేషి, మనమందరం శేషభూతలు, శేషభూతం అంటారు. అంటే మనమందరం అందరికీ యజమానుడు ఎవరంటే శ్రీమన్నారాయణ. చూడండి, ఎవరు యజమానుడో వాళ్ళే అంత ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఏమి ఇక్కడ ఎగ్జాంపుల్కి చూస్తే మొబైల్ ఫోన్ ఉంది. ఎప్పుడునా మొబైల్ ఫోన్ కంగారు పడుతుందా? ఛార్జ్ లేదు, సిగ్నల్ లేదు అని ఏమైనా కంగారు పడుతుందా మొబైల్ ఫోన్? అలా ఏమీ లేదు. మనమే కంగారు పడతాం, ఓ ఛార్జ్ తక్కువ అయిపోయింది, ఛార్జ్ పోవడాలి, ఛార్జ్ ఛార్జీలు వేయాలి అని అనుకుంటాం. అలాగే భగవంతుడు ఏమి అనుకుంటారు తెలుసా? ఈ జన్మ మరణం, జన్మ మరణం ఇలాగే ఈ ఆత్మ ఉంటుంది ఈ లోకంలో, మనం తీసుకెళ్ళాలి కదా, ఎక్కడ ఇక్కడ శ్రీవైకుంఠం తీసుకువెళ్ళాలి అని కంగారు పడుతూనే ఉంటారు. అందుకోసమే ఎంబెరుమాన్ ఏం చేస్తారు? జాయమానో బహుదా విజాయతే. ఎంత ఎంత అవతారం చేస్తున్నారు, ఎన్ని అవతారం చేస్తున్నారు చూడండి. మనం అందరికీ తెలుసు, శ్రీమన్నారాయణుడు రాముడుగా అవతారం చేశారు. ఎందుకు? రావణుడు చంపాలి. కృష్ణుడుగా అవతారం చేశారు. ఎందుకు? కృష్ణావతారములు కంస, దుర్యోధన అని ఎవరు మంచివాడు కాదు, వాళ్ళు వాళ్ళని చంపాలని అవతారం చేశారు అని తెలియబడుతుంది. పరమాత్మ శ్రీమన్నారాయణుడే చెప్తారు, ఎందుకోసం నేను అవతారం చేస్తాను తెలుసా? ఎప్పుడు పాపాలు ఎక్కువ అయిపోతుందో, ఎప్పుడు దుష్టావాలు ఎక్కువ అయిపోతారో అక్కడ సాధువాళ్ళని సంరక్షణం చెయ్యాలని కోసం నేను అవతారం చేస్తున్నాను అని చెప్పారు. సరే, భగవంతుడు అవతారం చేస్తున్నారు. దశావతారం మనకు తెలుసు. అదే దశావతారం వాళ్ళు అవతారం ఏమి మనం కౌంట్ చేయబోతాం, చేయలేం. అందుకోసమే వేదం చే అలా చెప్పింది. ఎలా చెప్పింది? అజాయమానో బహుధా విజాయతే. ఎన్ని అవతారాలు ఎన్ని అవతారాలు చేస్తూనే చేస్తూనే ఉంటున్నాడు ఎంబెరుమాన్. ఎందుకోసం? మనం అందరినీ తీసుకువెళ్ళాలి, ఎక్కడ వైకుంఠం తీసుకువెళ్ళాలి అవతారం చేస్తున్నారు. అప్పుడప్పుడు మనం ఆలోచిస్తాం, ఎందుకంటే భగవంతుడు సపరేట్గా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళకు కర్మ ఏమీ లేదు. మనం ఎందుకోసం ఇక్కడ పుట్టి పుట్టిస్తాం? ఎందుకోసం మన్నీ మన్నీ మరణిస్తాం, జన్మం వస్తుంది, మరణిస్తాం, ఇంకో జన్మం అలా వస్తుంది అంటే మన కర్మ ఏమేమి చేస్తామో అది అనుభవించాలని కోసం మనం ఇక్కడ పుడతాం. భగవంతుడు అలా కాదు, ఏమి కర్మ వాళ్ళ దగ్గర వెళ్ళదు. భగవంతుడు ఇష్టపడి ఇక్కడ వస్తారు, అవతారం చేస్తారు. అందుకోసమే భగవంతుడు చెప్తే మనం వినకపోయాం, వినకలేదు, వింటు వింటున్నామా? వినలేదు. అందుకోసం భగవంతుడు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న శేషభూతలు చెప్పాము కదా, వాళ్ళు పంపిస్తారు, మీరు వెళ్ళండి, మీరు ఎందుకంటే మీరు కూడా ఆ జాతినే ఉంటారు కదా, మీరు కూడా మనుషులు కదా, అక్కడ వెళ్ళి వాళ్ళకి మంచిది చెప్పి తీసుకురండి, వైకుంఠం తీసుకురండి అని అక్కడి నుంచి పంపిస్తున్నారు. అలా వచ్చిన వాడు చూస్తే ఆళ్వార్கள் ఆచార్యవాడు అంటాం. ఆళ్వారు ఎవరంటే, ఆళ్వారంటే చింతన. ఏమి ఎక్కువగా వాళ్ళకి చింతన ఉంటుంది, మనకు కూడా చింతన ఉంటుంది, చింతన వస్తుంది కదా. చూడండి, మీరు మాని ఎప్పుడు వేస్తారో అప్పుడు ఏమి వస్తుంది? ఆ ఆఫీస్ వెళ్ళాలి, ఆ డబ్బులు కావాలి, ఇది పెళ్ళి కావాలి, ఇది చదవాలి అని ఆలోచన మనకు వస్తూనే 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 ఉంటుంది. ఆలోచిక ఆలోచిస్తే మనం అన్ని టైం వేస్ట్ చేసిపోస్తాం. ఆలోచన ఉండగా మేము ఉండము.
అందుకోసమే ఇక్కడ చూస్తే ఆళ్వార్లు ఎలా ఉంటారంటే, ఆళ్వారంటే వాళ్ళు కూడా చింతన చేస్తారండి. ఎలా చింతన అంటే భగవంతుడు గురించి చింతన చేస్తారు. వాళ్ళ దగ్గర ప్రేమం వస్తుంది. ప్రేమ ప్రేమం వచ్చిన తరువాత భగవంతుడు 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 కోసం చెయ్యాలి, భగవంతుడి దగ్గర వెళ్ళాలి, వైకుంఠం వెళ్ళాలి, వాళ్ళకు అంత ప్రేమ వస్తుంది. ఆ ప్రేమ చింతనలో ఉంటున్నారు, వాళ్ళే ఆళ్వార్ అంటాం. ఆచార్య వాళ్ళు మనకు తెలుసు, వాళ్ళు ప్రయత్నం చేసి భగవంతుడు దగ్గర వెళ్తారు. మనం రెండు లేదు. వాళ్ళు ఆళ్వారంటే ఎంబెరుమాన్ వాళ్ళు శ్రీమన్నారాయణుడు వచ్చేసి వాళ్ళు వాళ్ళకు అన్ని ఇచ్చేస్తారు, అన్ని జ్ఞానం ఇచ్చేసి పంపిస్తారు ఆళ్వారు. ఆచార్య వాళ్ళు ఎవరు? వాళ్ళే ప్రయత్నంతో ఎంబెరుమాన్ దగ్గర వెళ్తారు. మనం అక్కడ లేదు, ఇక్కడ లేదు. ఇలా వచ్చిన వాళ్ళు చూస్తే ఆళ్వార్లు ఎవరు? పది అంటారు, పన్నెండు అంటారు, ఏమైనా ఉండొచ్చు. పది అంటే ఎందుకు అని చెప్ప చెప్పొచ్చు. ఆ ఆళ్వారు వాళ్ళు ఆళ్వార్లు తీసుకుంటే ఫస్ట్ నేత అంటే లీడర్ అంటే ఎవరంటే నమ్మాళ్వార్. ఎందుకు లీడర్ అండి? ఎందుకు నమ్మ ఆళ్వార్? తమిళ్లో చెప్తారు నమ్మ మనవాడు. మనం కూడా చెప్తాము కదా, మనవాడండి వాళ్ళు. ఎవరు చెప్తాం? ఎవరు మన మనకు ఎంత క్లోజో వాళ్ళ చూసి చెప్తాం మనవాడు అంటాం. అలాగే ఆళ్వార్ల మనవాళ్వార్ అంటే ఎవరు? నమ్మాళ్వార్. నమ్మాళ్వార్ అంటే మన ఆళ్వార్ అండి, మన ఆళ్వార్, మా ఆళ్వార్ అంటాం. అంత క్లోజ్ అని ఆళ్వార్. ఆళ్వార్ ఎలా అవతారం చేశారు, ఎందుకోసం అవతారం చేశారు, ఏమి చేశారు మనకు అని చూడాలి. అది తెలుసుకోవాలి, అందరం తెలుసుకోవాలి. తెలుసుకుంటే మనం కూడా ఎంబెరుమాన్ దగ్గర అంత ప్రేమంతో ఎంబెరుమాన్ ఏమి అనుకుంటారో అందరూ వైకుంఠం రావాలి అనుకుంటారు. ఆ అందుకోసం మనం కూడా ప్రయత్నం చేస్తాం అని తెలియబడుతుంది. ఇక్కడ తమిళనాడు తమిళనాడు ఉంది కదా, తమిళనాడులో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం పేరు తిరుక్కురుగూర్ అంట. ఈ గ్రామంలో నమ్మాళ్వార్ మన ఆళ్వార్ పుట్టాడు. వాళ్ళు చరిత్రం చూస్తే పొర్కారియార్ అని ఒక మనిషి. వాళ్ళు ఎంత ప్రేమం, భగవంతుడి దగ్గర ప్రేమంతో ప్రేమ. వాళ్ళు వేశ్యకులం. వాళ్ళు ఉడయనంగయార్ అని అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు అమ్మాయి ఎక్కడ నుంచి వచ్చారంటే కేరళ దేశం తిరువన్ పరిష, అక్కడి నుంచి తిరువాళ్ బార్బర్ అని ఒక వైష్ణవుడు, వాళ్ళు కూతురు, వారిద్దరూ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత తిరువాళ్వార్ చెప్పారు, మీరు తిరుక్కురుగూర్లో ఉంటున్నారు, కొంచెం సేపు అక్కడ కూడా రావచ్చు కదా, కేరళం రావచ్చు కదా, తిరువణ్పరిసారం వచ్చేసి అక్కడ ఉండొచ్చు కదా అని అడిగారు. ఇప్పుడు పొర్కారియార్ ఉడయనంగయార్ తోటి వాళ్ళు వెళ్తారు. ఎక్కడ వెళ్తారు? కేరళం వెళ్ళేసి అక్కడ ఉంటున్నారు. రోజు పోతుంది పోతుంది పోతుంది, వాళ్ళకు పుత్రభాగ్యం జరగలేదు. తర్వాత అడిగారు, అడిగేసి మనం మా మా ఇద్దరు తిరుక్కురుగూరు వెళ్తాం చెప్పేసి వస్తున్నాడు. ఇప్పుడు మరి మళ్ళీ తిరుక్కురుగూరు వస్తున్నప్పుడు తిరుక్కురుంగుడి అని ఒక దివ్యదేశం, ఆ దివ్యదేశంలో తిరుక్కురుంగుడి నంబి అని ఎంబెరుమాన్. చూడండి ఎంత అందం, ఎంత అందం, ఆహా! నంబి అంటానే అన్ని గుణాలు పరిపూర్ణంగా ఉన్నవాడు. నంబి అంటే పరిపూర్ణంగా అన్ని గుణాలు ఉన్నవాడు. చూడండి ఎంబెరుమాన్ ఎవరు? గుణగణం అంటారు రామానుజుడు చెప్తారు. మా భగవంతుడి దగ్గర గుణగణం, గణం అంటే అన్ని ఎంత గుణం ఒకటి రెండు మూడు అలా కాదు. గుణం అంటే ఒక సెట్ ఆఫ్ గుణాలు, ఇంకొకటి సెట్ ఆఫ్ గుణాలు, అన్ని అంత కౌంట్లెస్ గుణాలు ఉంది అంటారు. ఆ నంబి చూడడానికి అంత అందంగా అద్భుతంగా చూస్తూ నమకు ఆ కటాక్షం ఇవ్వాలని అక్కడ ఉన్నారు తిరుక్కురుంగుడిలో. వాళ్ళిద్దరూ వచ్చారు. ఎవరు? పొర్కారియారు ఉడయనంగయ్య ఇద్దరు అక్కడ వచ్చేసి అక్కడ ఎంబెరుమాన్ చూశారు. అందం అంత అందం అంత అందం. వాళ్ళ దగ్గర ఒక ప్రార్థన ఉంది. ఏమి ప్రార్థన? నాకు పుత్ర పుత్ర భాగ్యం కావాలి. ఆ నంబి దగ్గర చెప్పారు, స్వామి ఏమి ఇది, ఇంత రోజు అయింది, నా పుత్రభాగ్యమే లేదు, మీ అలాగా ఒక పుత్రుడు కావాలి కదా అని అడిగారు. ఎంబెరుమాన్ ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు వెయిట్ చేస్తున్నారు మన కోసం. వస్తామా, అక్కడ వస్తామా, గుడికి వస్తామా, గుడికి వచ్చేసి దర్శనం ఇస్తామా అని ఎంబెరుమాన్ మన కోసం అక్కడ వెయిట్ చేస్తున్నారు గుడిలు. పొర్కారియారు ఉడయనంగారు ఎప్పుడు అడిగారు, నీకు నా అలాగా కాదు, నేనే వస్తాను పుత్రుడుగా అని చెప్పారు. చూడండి, నగరేషు కంచి అంట, అక్కడ వరదర్ అని ఎంబెరుమాన్ ఉన్నారు. అక్కడ మీరు వస్తే బలి చూస్తారు బంతరు. మళ్ళీ తరువాత చూస్తే ఎంబెరుమాన్ శ్రీమన్నారాయణుడు ఇక్కడ వరం ఇవ్వడాని కోసమే ఉన్నారు. హస్తిగిరి అని ఒక గిరి ఉంది, ఆ గిరి పైన ఉన్నారు. గిరి పైన వరం ఇవ్వడానికి ఒక్కటి అడిగితే చాలు, వాళ్ళు అన్నీ ఇస్తారు. వరదరాజుడు అంట. ఆ వరదరాజుడు అలాగా అక్కడ నంబి ఏమి చెప్పారంటే, నేనే వచ్చేసి మీకు పుత్రుడుగా పుట్టుతాం అని చెప్పారు.
కొంచెం రోజు అయింది. తర్వాత వాళ్ళకు పుత్రభాగ్యం పెరిగింది, వంతు వచ్చింది మా పొర్కారియాకు. అప్పుడు వైకాశి మాసం విశాఖ నక్షత్రం వాళ్ళు నమ్మాళ్వార్ పుట్టారు. వాళ్ళకి ఇంకా నామకరణం చేయలేదు. ఈ జననమే చాలా డిఫరెంట్గా ఉంది. ఏమి డిఫరెంట్ అంటే, మనం ఎప్పుడు గర్భంలో ఉంటామో మనకు అందరినీ తెలుసు, అన్నీ తెలుసు. మనం ఎవరు, భగవంతుడు ఎవరు, భగవంతుడుకు మనకు ఏమి సంబంధం అన్నీ తెలుసు. మా కర్మ ఏమి చేసా, ఇంకా ఏమి అనుభవిస్తా అనుభవించపోతున్నా అని అది కూడా తెలుసు. చూడండి, ఎప్పుడు గర్భవాసంతో బయట వస్తామో అప్పుడు షటం అని ఒక వాయు, ఆ వాయువు వచ్చేసి మనకి ఏమి జ్ఞానం ఉందో అది అన్ని తీసుకువెళ్తుంది. ఏమి జ్ఞానం ఉండదు బయట వచ్చిన తర్వాత మనకు జ్ఞానం ఉండదు. ఎప్పుడు గర్భంలో ఉండ ఉంటామో అప్పుడు అన్నీ మనకు తెలుసు, భగవంతుడు తెలుసు, భగవంతుడికి మనకు ఏమి సంబంధాలు కూడా తెలుసు. మనం వచ్చిన తర్వాత ఎలా ఉంటాం, నేను నేనే ఈ శరీరం అంటాం, శరీరం కోసం నేను ఏమేమో చేస్తాం, మనం భగవంతుడు మర్చిపోతాం. నేనెవరు తెలియలేదు, భగవంతుడు ఎవరు తెలియలేదు, భగవంతుడు మనకి ఏమి సంబంధాలు తెలియలేదు, మనకు తెలియలేదు అని అక్కడ గుర్తు కూడా నమకు మనకు లేదు. ఇలా ఉండిపోతాం. నమ్మాళ్వార్ అలా లేదు, ఇంకా నామకరణం చేయలేదు, అక్కడ పుట్టింది. పుట్టిన తర్వాత ఆ షటం వాయు వాళ్ళకి ఏమి చెయ్యలేదు, చేయలేకపోతే వాళ్ళకి ఆ జ్ఞానం ఎలా గర్భంలో ఏ జ్ఞానం ఉందో బయట వచ్చిన తర్వాత కూడా ఆ జ్ఞానం పరిపూర్ణంగా ఉంది. ఇంకా ఒక చేంజ్, ఇంకా ఒక డిఫరెంట్ అద్భుతం ఏమంటే, ఎప్పుడు అక్కడ గర్భం నుంచి బయట వస్తుందో ఆ చైల్డ్ ఏం చేస్తుంది, అరుస్తుంది, అరుస్తుంది కదా. ఇక్కడ నమ్మాళ్వారు బయట వచ్చిన తర్వాత అరవలేదు, ఏమి మాట్లాడలేదు, ఏమి చెప్పలేదు, ఏమి తిన్నా కూడా లేదు, పాలు కూడా తాగలేదు. వాళ్ళకు పుట్టింది అని చాలా సంతోషం. సంతోషం అయిన తర్వాత ఏమి చేయలేదు, అరవలేదే, ఇంకా అక్కడ చూస్తే పాలు కూడా తాగలేదే అని చాలా కష్టమైపోయింది. ఒక రోజు అయింది, రెండు రోజు అయింది, మూడు రోజు అయింది, పన్నెండు రోజు అయింది. తర్వాత తీసుకువెళ్తారు. ఎవరు? భగవంతుడి దగ్గరే వెళ్ళాలి కదా, భగవంతుడే ఇచ్చారు, భగవంతుడి దగ్గర నేను వెళ్తాను. అక్కడ గుడి ఉంది, తిరుక్కురుగూరులో ఆదినాథర్ స్వామి ఉన్నారు. ఆదినాథర్ స్వామి అక్కడ దేవస్థానం దగ్గర వెళ్ళేసి, ఏమి స్వామి మేము అడిగాము, మీరు వచ్చారు, మనకు పుత్ర భాగ్యం వచ్చింది, చూస్తే ఈ బిడ్డ ఏం చేయలేదు, తాగ పాలు కూడా తాగలేదు. చూస్తే పెరుగు పెరుగుతూనే ఉంది, ఆ పాలు కూడా తాగలేదు, ఏమీ మాట్లాడలేదు, అడగలేదు అని చెప్పారు. ఇంత అద్భుతంగా మనం యూజువల్గా ఎలా ఉంటాం అంటే అరుస్తాము, పాలు తాగుతాము, అది ఏమి చెయ్యకపోతే డిఫరెంట్గా ఉంది ఉంది కదా, అందుకోసమే వాళ్ళు మారన్ అని నామకరణం చేశారు. మారన్ అంటే డిఫరెంట్, ఇలా కాదు యూజువల్గా ఎలా ఉంటామో అలా ఉండలే ఉండలేకపోయారు. మారన్ అని నామకరణం పెట్టారు. పెట్టిన తరువాత అక్కడే ఉంటున్నారు. ఒకరోజు కాదు, పన్నెండు వేలు ట్వెల్వ్ ఇయర్స్ అలాగే ఉంది. మనం ఇప్పుడు చూసాము, ఒక తనియం చూసాము. మాతా పిత యువతయ స్తనయా భూతి సర్వం యదేవ నియమేన మదన్వయాన బాధ్యసన కులపతేర్ బహుళాభిరామం శ్రీమత్తదంగ్రియుగళం ప్రణమామి మూర్ధన. ఆ తనియన్ ఆళవందార్ ఆచార్యుడు. ఆ ఆచార్యుడు రామానుజాచార్యకి ఆచార్యుడు పాలు ఇచ్చినది. అదిలే ఏం చెప్తారంటే ఈ నమ్మాళ్వార్ ఎవరు తెలుసా, ఎవరు అంశం తెలుసా? నంబి ఎంబెరుమాన్ శ్రీమన్ నారాయణుడు అంశం, సేన మొదలియార్ వాళ్ళు అంశం ఇక్కడ వచ్చేసారు. ఎంబెరుమాన్ వస్తే అప్పుడే ఇంకొకరు వస్తారు కదా, మీకు బాగా తెలుసు. అకలగిల్లేని ఇరయుమెన్ను అలర్మేల్ ఉరై మార్బన్. భగవంతుడు ఎలా ఉన్నారు? ఇక్కడ piratti మహాలక్ష్మి తోటే ఉన్నారు. ఏమేమి అవతారం చేస్తున్నారో భగవంతుడు, మహాలక్ష్మి కూడా ఏం చేసే చేస్తున్నారు? భగవంతుడు తోటి ఆ అవతారంలో వస్తారు. అలాగే ఇంకొకడు కూడా వస్తారు. ఎవరంటే అనంత ఆళ్వార్. ఎవరు? ఆళ్వారు చెప్తారు, సెన్రాల్ కుడయాం இருந்தாల్ సింహాసనమాం నిన్నాల్. అలా ఏమి అంటే ఏమేమి కైంకర్యం చెయ్యడానికి కైంకర్యం చెయ్యడానికి కోసమే వస్తారు. భలే రామానుజాచార్యక తర్వాత పుట్టారు. ఆ అనంత అనంతాళ్వాన్ ఏమి చేశారంటే అనంతన్ అంటాం. ఆ అనంతన్ ఇక్కడ వచ్చేసి ఎలా వచ్చారు తెలుసు అంటే ఆశ్చర్యంగా ఉంటుంది. చింత చెట్టుగా ఇక్కడ వచ్చేసి నమ్మాళ్వార్ ఏమి అక్కడ ఏమన్నా హాట్ సన్ వరకు రాకూడదు, వర్షం వాళ్ళ మీద పడకూడదు, అందుకోసం అక్కడ చింతపండు చెట్టుగా వచ్చేసి ఇక్కడ కైంకర్యం చేశారు మనకు చరిత్రం చెప్తుంది. ఆ నమ్మాళ్వారి గురించి ఇంకా అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.